మార్కాపురం స్త్రీ శక్తి సూపర్ హిట్. ఈరోజు మార్కాపురం పట్టణంలో మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి పిలుపు మేరకు స్త్రీ శక్తి కార్యక్రమానికి వేలాదిగా మహిళలు తరలివచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. మొదటగా దోర్నాల బస్టాండ్లోని అన్న స్వర్గీయ డాక్టర్ నందమూరి తారక రామారావు గారి విగ్రహానికి మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి పూలమాలలు వేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం మహిళలతో కలిసి నాయుడు బజార్, అమ్మవారిశాల, గడియార స్తంభం నుండి తిరిగి దోర్నాల బస్టాండ్కు చేరుకుని అన్నగారి విగ్రహం వద్ద ప్రసంగించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ వైసీపీ నాయకులు మోసం గ్యారంటీ అంటూ ప్రజల దగ్గర వస్తున్నారని, మోసం చేసింది వైసీపీ నాయకులు లేక మేమా అని ప్రశ్నించారు. వైసీపీ ప్రభుత్వం హయాంలో రాష్ట్రంలో రోడ్లు గుంతలమయంగా మారాయని, గత పాలకులు కనీసం ఒక తట్ట మట్టి అయినా రోడ్లకు పోశారని ప్రశ్నించారు. ప్రాజెక్టు పూర్తి చేశామని గత పాలకులు శిలాఫలకాలు వేసి చేతులు దులుపుకున్నారని, ఇంకా 2 సంవత్సరాలు నిరంతరాయంగా పనిచేస్తేనే వెలుగొండ ప్రాజెక్టు పూర్తవుతుందన్నారు. మార్కాపురం ప్రత్యేక జిల్లాగా ఉద్యమాన్ని 2 నెలల కాలం పాటు చేశామని, కానీ రోడ్డును పోతూ వైసీపీ నాయకులు నవ్విపోయారని, కనీసం వైసీపీ నాయకులు మార్కాపురం జిల్లా ప్రస్తావన తీసుకురావడానికి భయపడ్డారని అన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కళ్యాణ్ గారు, యువ నాయకులు నారా లోకేష్ బాబు సుపరిపాలనలో రాష్ట్రాన్ని గాడిలో పెడుతున్నారని, ఇప్పటికే అన్నా క్యాంటీన్లు ప్రారంభించి 5 రూపాయలకి భోజనం ఏర్పాటు చేశారని తెలియజేశారు. ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఒక్కొక్కరికి 13,000 రూపాయల అకౌంట్లో ఇప్పటికే తల్లికి వందనం పథకం కింద జమ చేశారని గుర్తు చేశారు. అన్నదాత సుఖీభవ పథకాన్ని అమలు చేశారని గుర్తు చేశారు. స్త్రీ శక్తి పథకం పేరుతో రాష్ట్రమంతా ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించిన ఘనత తెలుగుదేశం ప్రభుత్వాందే అన్నారు. రాష్ట్రంలో యువతకు 9 లక్షల ఉద్యోగాలు కల్పన ధ్యేయంగా అనేక మల్టీనేషనల్ కంపెనీలు రాష్ట్రానికి తీసుకువస్తున్నారన్నారు. వైసీపీ పార్టీ అంటేనే మోస పార్టీ అని, తెలుగుదేశం పార్టీ ఎప్పటికీ మాట మీద నిలబడి పనిచేసే పార్టీ అని అన్నారు. ఈ కార్యక్రమంలో మార్కాపురం నియోజకవర్గంలోని పలు గ్రామాలు, వార్డుల నుండి మహిళలు వేలాదిగా తరలివచ్చి కార్యక్రమాన్ని సూపర్ హిట్ చేశారు.
ఆ యొక్క పథకాన్ని తుమ్ములో దొక్కి మీ ఇంటికి ఒక్కటే అన్నారు. కానీ ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మీకు ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి తల్లికి వందనం ఇస్తామని మొన్ననే నెల 15 రోజుల క్రితం మీ అకౌంట్లలో వేసిన మాట వాస్తవమా కాదా అని నేను అడుగుతా ఉన్నా. ఇదే కాకుండా ఉచితంగా ఆర్టీసీ బస్ సౌకర్యాన్ని మహిళా సోదరీమణులకు కల్పిస్తామన్నాం. ఈ రోజు మహిళా సోదరీమణులందరూ కూడా ఉత్సాహంగా ఆ యొక్క పథకాన్ని ఉపయోగించుకుంటా ఉన్నారు. రైతులకు 20,000 రూపాయలు డబ్బులు ఇస్తామని చెప్పారు. మొదటి విడతగా 7,000 రూపాయల డబ్బులు మీ అకౌంట్ లో పడే విధంగా చేశామా చేయలేదా అనేది ఒక్కసారి ఆలోచన చేయండి.
ఈ ప్రభుత్వం మీకోసం పనిచేస్తా ఉంటే వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు మమ్మల్ని మోసం చేశారని, వీళ్ళు అబద్ధాలు చెప్తున్నారని మమ్మల్ని నిందిస్తా ఉన్నారు. మీరే ఆలోచన చేయండి. స్త్రీ శక్తి మించిన మరో శక్తి లేదు. ఆ స్త్రీ శక్తి బాగా ఆలోచన చేయండి. ఎవరు మోసం చేశారు? బాబు షూరిటీ మోసం గ్యారెంటీ అని ఊర్లలో చూస్తా ఉన్నారు. యాడ సిగ్గు లేక మీరు మమ్మల్ని అంటానికి అడుగుతా ఉన్నారు. 3000 ఇచ్చడానికి ఎన్ని సంవత్సరాలు తీసుకున్నావు? అమ్మ ఒడి ఏం చేశావు? రైతు భరోసా ఏం చేశావు? మద్యపాన నిషేధం అన్నావు, సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తానని ఓట్లు వేయించుకున్నావు. ఊరూరా బెల్ట్ షాపులు, ఊరూరా షాపులు పెట్టించి 3,500 కోట్ల రూపాయలు నొక్కి ఈ రోజు జైల్లో పాలవుతా ఉన్నారంటే దానికి ఈ ప్రభుత్వాన్ని మీరు నిందిస్తా ఉంటే ఏమనాలో అర్థం కావటం లేదు. మీరా మోసగాళ్ళు మేమా అనేది ఈ అక్క చెల్లెళ్ళందరూ కూడా ఈ పాటికే పసిగట్టారని మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా. ఇదే కాదు, ఈ రోజు నిరుద్యోగ యువతకి, ఆ రోజు నిరుద్యోగ యువతకి ఉద్యోగాలు ఇస్తామని గంజాయికి బానిసలు చేసి కేజీలు కేజీలుగా గంజాయి పండించి రాష్ట్రమంతా కూడా అల్లకల్లోల పరిస్థితి చేస్తే, ఈ రోజు గంజాయికి బదులుగా ఆ నిరుద్యోగ యువతకి ఉద్యోగాలు కల్పించాలని దగ్గర దగ్గర 9,50,000 కోట్ల రూపాయలు పెట్టుబడి తీసుకుని వచ్చి 8,60,000 మందికి ఉద్యోగాలు వచ్చేలా ఈ ప్రభుత్వం కష్టపడి పనిచేస్తా ఉంటే, మా నాయకులు చంద్రబాబు నాయుడు గారు కానీ, మన యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారు కానీ, మన పవన్ కళ్యాణ్ గారు కానీ ఏ రకంగా కష్టపడి పనిచేస్తా ఉన్నారో చూసి తట్టుకోలేక ఈ ప్రభుత్వం మీద నిందలు వేస్తా ఉంటే మన స్త్రీ శక్తి ఈసారి ఊరుకునేది లేదని మీ అందరి తరఫున నేను చెప్తా ఉన్నా. ఈ నియోజకవర్గంలో ఓటు అడిగే అర్హత కూడా లేదని మీకు తెలియజేస్తా ఉన్నా. ఏం చేశారు? ఒక్క పని మేము చేశామని చెప్పమనండి. నేను చెప్పకుండా నేను చెప్పగలను. ఈ నియోజకవర్గానికి నేను ఏం చేసింది, ఈ నియోజకవర్గంలో నేను రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఏ రకంగా అభివృద్ధికి శ్రీకారం చుట్టింది. ఈ రోజు కొనకనమిట్ల మండలంలో రిలయన్స్ ఫ్యాక్టరీ చేస్తా ఉన్నారు. దగ్గర దగ్గర 4-5 వేల మందికి ఉద్యోగాలు వచ్చేలా చేస్తా ఉన్నారు. 30,000 మంది రైతులకు న్యాయం జరిగేలా చేస్తా ఉన్నారు. అది నా చిత్తశుద్ధి. వెలుగొండ రెండో టన్నల్ సాధించిన, మార్కాపురం జిల్లా చేసుకుని వస్తా ఉన్నా. మార్కాపురం గవర్నమెంట్ హాస్పిటల్ ని జిల్లా హాస్పిటల్ గా చేయించా. ఇంకా ఈ రోడ్లన్నీ నేనే వేయించా. మీ ఊర్లో సిమెంట్ రోడ్లన్నీ నేనే వేయించా. ఏం చేయాలి ఇంతకన్నా? ఇంతకన్నా ఎవరైనా చేసే వాళ్ళు ఉన్నారా అని కూడా నేను అడుగుతా ఉన్నా. చేస్తా ఉంటే తప్పుడు ప్రచారాలు చేస్తా ఉన్నారు. కొందరైతే ఇసుక మాఫియా అంటారు, ఇంకోడైతే మట్టి మాఫియా అని మాట్లాడుతూ ఉన్నారు. దగ్గర దగ్గర ఈ ఇసుక మట్టి వల్ల 500 కుటుంబాలకు ఉపాధి చూపిస్తా ఉన్నా. ఏది నేను చేసేది తప్ప, నేను చేసేదేమో అన్యాయమా? నేను చేస్తే ఉంటే వీళ్ళు ఏడవలేక నా మీద నిందలేస్తా ఉన్నారు. ఇటువంటి వారిని ఏం చేయాలో, ఏ రకంగా బుద్ధి చెప్పాలో మీరే ఒక్కసారి ఆలోచన చేసుకోవాల్సిందిగా గ్రామస్తుల్ని, మహిళా సోదరి మందరిని కూడా కోరుతా ఉన్నాను.